బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సాయినగర్ కాలనీ రోడ్ నంబర్ 5లో దేవీ నవరాత్రుల అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ పూజా కార్యక్రమంలో బడంగ్పేట్ 1వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి, వారి భార్య వరలక్ష్మి, తనయుడు మదన్ మోహన్ రెడ్డి, భార్య అపూర్వ మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కాలనీ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, సెక్రటరీ వెంకట్, ట్రెజరర్ రవి వర్మ రాజు, కపిలు, పి ఆర్ స్వామి, సందీప్, సురేష్, నరసింహారావు, శంకర్, పున్నారావు, యశ్వంత్ సహా కాలనీ అసోసియేషన్ సభ్యులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు.
నమః, గజాననాయ నమః, పృష్టాయ నమః, పుష్టాయ నమః, ప్రసన్నాత్మనే నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మహాగణపతి దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి, హరిద్రాం కుంకుమాం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. క్షమించాలి. దశాంగం గగ్గలోపేతం సుగంధం సమోహం కపిలాం సంయుక్తం ధూపయం ప్రసేదాం. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాత్ ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాం గణపతే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ శివసుతాయ విఘ్న వినాశినే శ్రీ వరదమూర్తయే నమః. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. దీపం దర్శయామి. ఫలోదకం సమర్పయామి. మంగళ నీరాజనం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మహా పెట్టుకోండి. ఒకసారి మళ్ళీ ప్రార్థన చేద్దాం. ఓం నవదుర్గా మహాకాళీం బ్రహ్మా విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. యా దేవీ మధుకైటభ మహిషోన్మూలిని యా ధూమ్రేక్ష చండముండధమనియాక్త బీజాసిని యా శుంభాదిని కుంభదైత్యా సిద్ధలక్ష్మీపరా సా చండీ నవకోటిశక్తిసహితా మాం పాతు విశ్వేశ్వరి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహిషాసురమర్దిని దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. జై బోలో మహిషాసురమర్దిని మాతా కీ జై. కర్పూర నీరాజనం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ. కాశీలో వెలసిన విశాలాక్ష్మివి, కాశీలో వెలసిన విశాలాక్ష్మివి, మధుర వెలసిన మీనాక్షి దేవి, మధురల వెలసిన మీనాక్షి దేవి, కంచిలో వెలసిన కామాక్షి దేవి, హరతి గై కొనుమా తల్లి, హరతి గై కొనుమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొనుమాయమ్మ. శ్రీశైలములో భ్రమరాంబ తల్లి, శ్రీశైలములో భ్రమరాంబ తల్లి, వేములవాడల భీమేశ్వరివి, వేములవాడల భీమేశ్వరివి, ఏడుపాయల దుర్గాంబ తల్లి, హరతి గై కొనుమా తల్లి, హరతి గై కొనుమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ. భద్రాద్రిలో సీతమ్మ తల్లి, భద్రాద్రిలో సీతమ్మ తల్లిగా, యాదాద్రిలో చెంచు లక్ష్మిగా, బల్కంపేటల ఎల్లమ్మ తల్లి, హరతి గై కొనుమా తల్లి, హరతి గై కొనుమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ. విజయవాడలో కనక దుర్గమ్మగా, విజయవాడలో కనక, సికింద్రాబాదులో మాంకాళి దేవి, జూబ్లీ హిల్స్లో ఓరుగల్లులో కాత్యాయనివి, హరతి గై కొనుమా తల్లి, హరతి గై కొనుమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ, హరతి గై కొను మాయమ్మ. రజరజేశ్వరి శ్రీ జగదీశ్వరి, రజరజేశ్వరి శ్రీ జగదీశ్వరి, మమేలవే మాయమ్మ తల్లి, చాముండేశ్వరి మాతమ్మ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి నీవమ్మ తల్లి, హరతి గై కొను మాయమ్మ. జై బోలో మహిషాసురమర్దిని మాతాకి.
కీ.
జయకారా షేరావాలీదా బోల్ సాచే దర్బార్ కీ జై.
ఓం మహిషాసురమర్దిని దేవతాభ్యో నమః. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. చూపించండి కొంచెం దగ్గర ఇక్కడ ఇచ్చేయండి. నమస్కారం చేసుకోండి. రెండు చేతులు ఈ హారతికి నమస్కారం చేయండి. అమ్మ పెట్టు, మీరు నమస్కారం చేయండి. అందరు చేయించు, అందరు దూరంకి నమస్కారం చేయండి. హారతి మీ దగ్గరకు వస్తుంది. ఒక్కసారి అమ్మవారికి దండం పెట్టండి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహిని నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమేవాన్ కామ కామాయ మయం కామేశ్వరో వైశ్రవణో.
అందరు వచ్చారు.
అమ్మ మహిళలు.
అది ఓపెన్.